కష్టాలన్నీ కట్టకట్టి ఒక చోట పెడితే ఎలా ఉంటుందో అన్ని కష్టాలతోటి ఆ
బాబుకి బ్రెయిన్ ఆపరేషన్ అనగానే మాకు అసలు మైండ్ ఇలా కూడా అనిపించింది మాకు వచ్చి.
మెడిసిన్ అనేది ఏమీ లేదు సార్. బాబు ఎదుగుదల మొత్తం అంతా అయిపోతుంది, నడకుండదు, మాటలు ఉండవు, ఏమీ ఉండవు.
ప్రస్తుతానికి తాను పోయినా పర్వాలేదు, తన కుమారుణ్ణి ఆపరేషన్ చేయడానికి దయగలవారు తమకు సహాయం చేయాలని కూడా
పొద్దున మొదలుపెట్టి సాయంత్రం దాకా ఫిట్స్ వస్తూనే ఉంటుంది. కాపాడండి సార్, మా దగ్గర స్తోమత లేదు సార్.
హాయ్, హలో, నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెంలోని వీకర్స్ కాలనీ ఉంది. అతి పేద కుటుంబానికి అతి పెద్ద కష్టం వచ్చిందని చెప్పాలి. సతీష్ అని ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న కుటుంబం ఉందో, కష్టాలన్నీ కట్టకట్టి ఒక చోట పెడితే ఎలా ఉంటుందో అన్ని కష్టాలతోటి ఆ కుటుంబం ఏదైతే జీవనం సాగించడానికే అతి దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి వారు కూడా ఈ సతీష్ కుటుంబాన్ని ఆదుకోవాలని ముందుగా ఆర్కే న్యూస్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ, ఈ వీడియో ప్లే అయినంతసేపు కూడా మీకు కింద ఫోన్పే నెంబర్ ఏదైతే సతీష్కి సంబంధించిన ఫోన్పే నెంబర్ మేము పెడదాం, ఆ ఫోన్పేకి లేదంటే ఫోన్ చేసి మీరు ఆ వివరాలు తెలుసుకుని మీకు చేతనంత సాయం చేయాలని కూడా కోరుతున్నాం. అలాగే ఒకవేళ సాయం చేయని వారు ఈ వీడియోని షేర్ చేస్తూ మీ సన్నిహితులు ఎవరి దగ్గర నుంచి అయినా సరే సహాయం అందేలా చూస్తారని మేము ముందుగా కోరుకుంటూ, అసలు సతీష్ కుటుంబానికి వచ్చిన కష్టం ఏంటో కూడా పూర్తి వివరాలతో మీకు అందిస్తాం. అయితే సతీష్ దంపతులకు ముగ్గురు పిల్లలు కలిగిన మూడో బాబు ఎవరైతే ఉన్నారో ఆ మూడో బాబుకు బ్రెయిన్లో వచ్చిన సమస్య అతిపెద్ద సమస్యగా మారింది. ఇది ఆరోగ్యశ్రీ ద్వారా కానీ లేదంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఈ చిన్న వయసులో మూడేళ్ల వయసులో బ్రెయిన్ సర్జరీ అయ్యే పరిస్థితులు లేక వాళ్ళు పడే కష్టాలు అంతా ఇంత కాదు. ఇలాంటి కుటుంబం అతి పేద కుటుంబం అయి ఉండి సతీష్ తండ్రి కూడా మూగవాడు. ఆయన ఏదో చుట్టలు చుట్టుకుంటూ వచ్చిన వంద రూపాయలతోటి పిల్లలకు పాలు కొనుక్కునే పరిస్థితి.
ఈ సతీష్ ఇంటింటికి తిరిగి బట్టలు అమ్ముకుంటూ జీ- సైకిల్ పైన బట్టలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్న పరిస్థితి. ఈ పిల్లాడికి చేసిన ఖర్చుతోటి అప్పుల బాధల్లో మునిగిపోయిన పరిస్థితి. జీవనం సాగించలేని పరిస్థితి ఈ సతీష్ కుటుంబం పడుతుంది. అయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ ఈ సమస్యను పరిష్కరించడానికి మనవంతుగా సహాయపడదామని కూడా కోరుకుంటూ అసలు ఏం జరిగింది అస్- అనేది సతీష్ కుటుంబాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈయన మా నాన్నగారు అండి. ఈయన పుట్టిన నుంచి మూగ ఆయన. అయితే మాకు ముగ్గురు పిల్లలండి. ఆ ముగ్గురు పిల్లల్లో ఇద్దరు బాగానే ఉంది. లాస్ట్ గుడ్డోడికి వచ్చి పుట్టిన పదో రోజు నుంచి ఫిట్స్ రావడం మొదలుపెట్టింది సార్. ఈ ఫిట్స్ వచ్చిన తర్వాత ఎందువల్ల వచ్చిందనేది మాకు తెలియక ఈ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఒక రోజున్నర ఉండేటప్పటికే దగ్గర దగ్గర మాకు లక్ష యాభై వేలు రెండు లక్షల దగ్గరకు వచ్చాయి. లాస్ట్ ఫైనల్కి వచ్చేటప్పటికి బ్రెయిన్లో బ్లడ్ గడ్డ ఉంది, దానివల్ల ఫిట్స్ వస్తూ ఉంటుంది. ఈ పిల్లల్ని చాలా కంటికి రెప్పలా చూసుకోవాలి, హెల్దీ ఫుడ్ పెట్టాలి, మెడిసిన్స్ కంపల్సరీ వేయాలి, ఏ టైంకి ఇస్తాం అదే టైంకి మెడిసిన్ వేస్తూ ఉండాలి. ఈ ప్రతిసారి సిటీ స్కాన్ కంపల్సరీ ఎంఆర్ఐ చేస్తూ ఉండాలి, ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి అలా.
ముద్దు పెట్టుకోకండి, అది
లాస్ట్ చేయించినప్పుడు ఎంఆర్ఐలోని పెరిగిందన్నారు. మళ్ళీ అలా చూపిస్తూ చూపిస్తూ ప్రతి నెల ఫిట్స్ వస్తూనే ఉంటుంది సార్. మాటలు రావు, నడవలేడు. ఇంకా లాస్ట్ టైం వచ్చేటప్పటికి మొన్న రీసెంట్గా లెఫ్ట్ రైట్ కూడా పెరిగిపోయింది. ఇంకా అబ్బాయికి ఎదుగుదల అనేది ఉండదు. ప్రయత్నం చేశాం, పోలీసులు పని అవట్లేదు. ఏ మాకు చూపించినంత వరకు స్తోమత ఉన్నంత వరకు ఒప్పించి చూపించాం సార్. స్తోమత లేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తుంటే వాళ్ళు కాకినాడ రాస్తున్నారు, ఇక్కడ మెడిసిన్ ఇచ్చేస్తున్నారు, ఇంజక్షన్లు. పొద్దున మొదలుపెట్టి సాయంత్రం దాకా ఫిట్స్ వస్తూనే ఉంటుంది. ఆగి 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 మందులు ఇస్తూనే ట్రీట్మెంట్ చేయించుకుని మేము వెళ్ళిపోతున్నాం. అంబులెన్స్కి ఇక్కడి నుంచి కాకినాడ వెళ్ళాలన్నా ఆరు ఏడు వేలు అడుగుతున్నారు. ప్రైవేట్గా ఏది వెళ్ళదు సార్. లాస్ట్ టైం ఒకసారి మట్టుకు ఇంకా అసలు డబ్బులు లేక ఇంకా బస్సులో వెళ్ళాను సార్. అప్పుడు బస్సులో వెళ్ళడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయింది. ప్రతిసారి కూడా ఇదే ఇబ్బంది పడుతుంది సార్. మాకు ప్రతిసారి ఈ అబ్బాయికి ఫిట్స్ వచ్చిందంటే కనుక మాకు గండం కింద ఉంటుంది. మేము అసలు తట్టుకోలేకపోతున్నాం సార్. ఈ సొల్యూషన్ ఏంటంటే ఆపరేషన్ పడుతుంది, ఆరేడు లక్షలు అవుతాయి అంటున్నారు. అంత స్తోమత మాకైతే లేదు సార్.
పిల్లడు ప్రాణం కోసం పోరాడుతున్నాం. ఇది ఎలా చూస్తుండగా మళ్ళీ మా మిస్సెస్ కూడా హెడేక్ వస్తుందని ఆవిడ సిటీ స్కాన్ చేస్తే బ్రెయిన్లో డాట్స్ ఉన్నాయి కంటిల్లాగా. ఎవరు అంటే అలా బతుకుతున్నాం అంతే. మాకంటూ ఇంక ఏ ఎవరు లేరు.
మీ బంధువులు కానీ ఇలా ఎటువంటి హెల్ప్ ఏమైనా జరిగిందా? ఎటువంటి
నాకు వెనక ముందు ఎవరు లేరు. మా నాన్నగారు మోగానండి. ఆయన మా పరిస్థితిని చూసి చుక్క ముక్కలు చుట్టుకుంటూ రోజుకు నూట యాభై రెండు వందలు వస్తే కనీసం ఏ మందుల కన్నా వస్తాయని ఆయన కష్టపడుతున్నారు. డెబ్బై ఏళ్ళ వయసు. ఆయనకి పెన్షన్ వచ్చినా ఆయన డబ్బులు ఆయన మందులకే సరిపోతాయి. ఆయనకి కొంచెం కిడ్నీ కంప్లైంట్లు అయ్యే ఉన్నాయి సార్. ఏం చేయాలో తెలియని పరిస్థితి సార్. ఇప్పుడు మేము ఎందుకు బతుకుతున్నాం అన్నది కూడా తెలియట్లేదు.
ఏం కోరుకుంటున్నారు?
మా బిడ్డ ప్రాణం బతికించమని కోరుకుంటున్నాను సార్. మా మిస్సెస్ ఒకటే అంటుంది, నా గురించి ఎలాగున్నా పర్వాలేదు, కనీసం ఏ భవిష్యత్తు అన్నా చూసుకోవాలి, ప్రాణం కాపాడితే చాలు అనేసి ఎవరినన్నా ఆర్థిక సాయం కానీ ఏదైనా చేసి పెడతారేమో అని చేతిని జోడించి దయచేసి అందరికీ అనుకోండి, కొద్దిగా మనసున్న మహారాజులు ఎవరన్నా ఉంటే కనుక మా బాబుకి ప్రాణం పోసి కొద్దిగా ఆదుకుంటారని మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను సార్. ఎవరైనా కొద్దిగా ఆదుకోండి సార్, దయచేసి ప్లీజ్. మా బిడ్డ ప్రాణం కాపాడండి సార్, మా దగ్గర స్తోమత లేదు సార్, దయచేసి కాపాడుతారని ఆశిస్తున్నాను సార్.
బాబుకి ఫస్ట్ నుంచి పుట్టిన కాడ నుంచి వాడికి కంప్లీట్ ఉంది సార్. ఉంది. మేము ఇప్పుడు దాకా చాలా ఖర్చు పెట్టాం సార్. ఖర్చు పెట్టాం, దానికి అది తగ్గుతుందని చెప్పారు సార్. కానీ నాకు ఈ మధ్యకాలంలో నాకు ఆరోగ్యం బాగుంటలేదు సార్. తలకి క్లాట్ వచ్చింది, బాబుకి లాగే సేమ్ నాకు అలాగే ఉంది అని చెప్పారు సార్. నాకు ఏమైనా పర్వాలేదు, బాబుకి బాగుంటే చాలు అనేసి ఆలోచిస్తున్నాను. మామయ్య గారు కష్టపడ్డట్లతోటే ఇంట్లో చేసుకోవాలి సార్. ఈ డబ్బులు కూడా పెద్ద ఏమి రావు. మీకు మీ మీడియాకి ఎందుకు ఇచ్చామంటే బాబుకి ఏమైనా సహాయం చేసి ఆపరేషన్ చేయించుకోవడానికి మీ అంత ఏమైనా చేయగలరు అని చెప్పి మేము సాయం చేస్తూ కోరుతున్నాం.
అది సతీష్ కుటుంబం పడుతున్న బాధ. తల్లికి కూడా బ్రెయిన్ లో క్లాట్స్ ఉండడంతో ఇద్దరికీ ఆపరేషన్ చేయించాల్సిన పరిస్థితి. అయితే తల్లి పరిస్థితి అర్జెంటుగా ఆపరేషన్ చేయించకపోయినా ఫిట్స్ ఒకవేళ మొదలైతే ఆపరేషన్ చేయించాలి. ప్రస్తుతానికి తాను పోయినా పర్వాలేదు, తన కుమారుణ్ణి ఆపరేషన్ చేయడానికి దయగల వారు తమకు సహాయం చేయాలని కూడా ఈ కుటుంబం కోరుతుంది. అయితే ఈ కుటుంబానికి సంబంధించిన ఆ తల్లి ఫో PhonePe number, Google Pay, PhonePe number, bank account number కూడా మేము డిస్ప్లే మీద ప్లే చేస్తాం. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు మీరు కూడా ముందుకు వస్తారని ఆశిస్తున్నాం. చూస్తూనే ఉండండి RK communication city news.